Hi friends, welcome back to Anu story world. ఇవాళ నేను మీకు చైనా జానపద కథ చెప్పాలనుకుంటున్నాను. కథ పేరు దుర్బుద్ధి. అనగా అనగా చైనా దేశంలో నలుగురు అన్నదమ్ములు ఉండేవారు. వారిలో పెద్దవాడికి రాజకుమార్తెతోనూ, రెండో వాడికి సేనాపతి కుమార్తెతోనూ, మూడో వాడికి మంత్రి కుమార్తెతోనూ పెళ్లి నిశ్చయమైంది. నాలుగో వాడికి పెళ్లి ఆలోచనే లేకపోయింది. పెళ్లి మాట ఎత్తితే వాడేమనేవాడంటే, నేను పెళ్ళాడితే ఏ గంధర్వ స్త్రీనో పెళ్ళాడతాను అనేవాడు. అన్నలు వాణ్ణి చూసి నవ్వేవారు. మూడు వివాహాలు రాజభవనంలో ఒకేసారి జరిగాయి. ఆ పెళ్లిళ్ల వైభవము ఆర్భాటము చూస్తే నాలుగో వాడికి అక్కడ తనకు స్థానం లేదనిపించింది. ఆ జనాన్ని కోలాహలాన్ని భరించలేక ప్రశాంతంగా ఉండే పొలాలకేసి బయలుదేరాడు. వాడు ఒక వంతెన వద్దకు వచ్చి పిట్టగోడ మీదుగా వంగి కింద పారే నీటిని చాలాసేపు చూసి కదలడానికి నిటారుగా నిలబడేసరికి తన సమీపంలో ఒక అపూర్వ సుందరి కనిపించింది. అంత అందగత్తెలు స్వర్గంలో కూడా ఉండరని, ఆమె తప్పక దేవతా స్త్రీ అయి ఉంటుందని వాడనుకున్నాడు. ఆమె ముతక బట్టలు కట్టుకుని ఉన్నప్పటికీ వాడు సంకోచించకుండా నన్ను పెళ్లాడతావా అని ఆమెను అడిగాడు. ఆమె సరేననేసరికి వాడికి పట్టరాని ఆనందం కలిగింది. ఆమె ఎంత దూరమైనా నడవగల పల్లెటూరి మనిషిలాగా ఉన్నప్పటికీ ఆమెను మేనాలో తీసుకుపోదలిచి వాడు ఆమెను అక్కడే ఉండమని రాజభవనానికి పరిగెత్తుకెళ్ళి, రోయ్ నాకు భార్య దొరికిందోచ్ అని కేకలు పెట్టాడు. అయితే ఆ సందడిలో వాడి మాటలు వినిపించుకున్న వారే లేరు. వాడు ఎలాగో నలుగురు బోయీలను మేనాను సంపాదించి వంతెన వద్దకు తిరిగొచ్చి అక్కడే వేచి ఉన్న ఆ మనిషిని మేనాలో ఎక్కించి రాజభవనానికి తెచ్చి, మా అన్నలతో పాటు నా పెళ్లి కూడా చేయండి అన్నాడు. పెళ్ళైన మర్నాడే పెళ్లి కూతుళ్ళు తమ తల్లిదండ్రులను చూడపోవడం ఆచారం. అందుచేత పెద్దవాళ్ల ముగ్గురి భార్యలు రాజభవనానికి వెళ్లారు. నాలుగో వాడి భార్యకు తల్లిదండ్రులున్నట్టు కనిపించలేదు. ఆమె కూడా రాజభవనానికే వెళ్ళింది. పెద్దవాళ్ల భార్యలు ముగ్గురు తమ తల్లిదండ్రులకు బహుమానాలిచ్చారు. కొన్నాళ్లకు సంవత్సరాది వచ్చింది. పెద్దవాళ్లు ముగ్గురు తమ భార్యలతో బహుమానాలను గురించి సంప్రదిస్తున్నారు. నాలుగోవాడు విచారంగా కూర్చున్నాడు. భార్య ఎందుకలా ఉన్నావని అడిగితే వాడేమన్నాడు, ఎలా ఉండను, నేను పేదవాణ్ణి, అపూర్వమైన బహుమానాలేవీ ఇవ్వలేను కదా అన్నాడు. నువ్వు సముద్ర తీరానికి వెళ్ళి అక్కడ నీటిలో తేలి ఉండే పెట్టెను తీసుకురా అన్నది నాలుగోవాడి భార్య. నాలుగోవాడు సముద్ర తీరానికి వెళ్ళి నీటిలో తేలుతున్న పెట్టెను చూశాడు. అది చాలా పాతది. దాన్ని చూస్తే వాడికి రోత పుట్టింది. కాని భార్య తెమ్మన్నదని ఇంటికి తెచ్చాడు. నాలుగోవాడి భార్య పెట్టె మూత తెరిచింది. నాలుగోవాడు దానిలోనికి తొంగి చూసి ఆశ్చర్యంతో కేక పెట్టాడు.
ఆ పెట్టెలో వాడికి మరొక ప్రపంచం కనిపించింది. అక్కడొక మహానగరం ఉంది. పెద్ద పెద్ద వీధులు, గొప్ప గొప్ప ఇళ్ళు, నాటకశాలలు, వస్తు సమృద్ధి గల దుకాణాలు, ఎన్నడూ చూసి ఎరగని జంతువులు ఉన్నాయి. భార్యాభర్తలిద్దరూ ఆ నగరంలోనికి వెళ్ళి నగరమంతా తిరిగి పైకొచ్చాక నాలుగో వాడి భార్య పెట్టె మూసింది. నాలుగో వాడు ఈ అనుభవంతో దిమ్మెరపోయాడు. అతను ఈ వింత చూడడానికి తన ముగ్గురు అన్నలను వారి భార్యలను కూడా ఆహ్వానించాడు. అందరూ కలిసి పెట్టెలో ఉన్న నగరానికి వెళ్ళి వినోదాలన్నీ చూసి అక్కడే భోజనాలు చేసి ఆ సాయంకాలం ఎంతో ఉల్లాసంగా గడిపారు. తెల్లవార వస్తూ ఉండగా గాని వారికి కాలం ఎలా గడిచింది తెలియలేదు. ఇంత ఆనందమూ పొందిన నాలుగో వాడి వదినలు నాలుగో వాడి భార్య పట్ల పట్టరాని ద్వేషం కలిగి తాము చూసిందంతా తమ తండ్రులకు కోపంతోనూ అసూయతోనూ చెప్పారు. ముగ్గురు అన్నలు మాత్రం ఆ నగరానికి మరొకసారి పోదామని ఉబలాట పడ్డారు. అయితే రాజు వారిని వద్దని తానే ఆ నగరాన్ని చూడ నిశ్చయించాడు. ఇంత గొప్ప వింత మామూలు మనుషుల వద్ద ఉండరాదనుకున్నాడు. ఈ పెట్టె యుద్ధ సమయంలో నాకెంతైనా పనికొస్తుంది. ఈ మాయానగరంలో ఉండే రాజుకు సేన ఉండే ఉంటుంది. యుద్ధాల్లో జయించడానికి నేను ఆ సేనను అరువు తీసుకోవచ్చు అన్నాడు సేనాపతి. అలాంటి నగరంలో ధనికులు అనేకులుంటారు. రాజు తరఫున నేను వారిపై పన్నులు వేసి వసూలు చేసి అందులో కొంత సొంతానికి ఉంచుకోవచ్చు అనుకున్నాడు మంత్రి. వాళ్ళు ముగ్గురు ఆ పెట్టె నుంచి ఎలా లాభాలు పొందాలో నిర్ణయించుకుని దాన్ని చూడవచ్చారు. ముగ్గురు పథకాలు వేసుకున్నారు. కానీ ముగ్గురి పథకాల్లోకి చాలా సూటి అయింది రాజు పథకం. రాజును మించిన వైభోగం గలవాళ్లు దండనార్హులు. అందుచేత తాను నాలుగో వాణ్ణి వాడి భార్యను రాజద్రోహ నేరానికి తరలు తీయించవచ్చు. సేనాపతి తన సేనను పంపకం చేసి నాలుగో వాణ్ణి వాడి భార్యను హత్య చేయింతామనుకున్నాడు. వాళ్ల మీద ఏదో ఒక నేరం ప్రచారం చేస్తే వాళ్లను దేశ బహిష్కారం చేసి తిరిగి రాకుండా దూరదేశానికి పంపవచ్చని మంత్రి అనుకున్నాడు. వారు ముగ్గురు పెట్టెలోని నగరంలోనికి ప్రవేశించేటప్పుడు నాలుగో వాడు వాడి భార్య కూడా వెంట వెళ్లారు. రాజు తిన్నగా రాజభవనానికి దారితీశాడు. చిత్రం ఏమిటంటే ఆ నగరానికి రాజు లేడు. కానీ సేవకులు సైనికులు చాలామంది ఉన్నారు. రాజు సభాభవనంలో కూర్చుని సారా తెమ్మన్నాడు. సారా వచ్చింది. రాజు తాగడం ప్రారంభించాడు. మిగిలిన వాళ్ళు ఆయన అనుమతి లేకుండా కూర్చోవడానికి కానీ సారా తాగడానికి కానీ లేదు. రాజు తాగుతూ ఇలా ఆలోచించాడు. ఈ పిరికి సేనాపతి, విశ్వాసఘాతకుడైన మంత్రి ఈ అద్భుతమైన పెట్టెను కాజేయాలని ఆలోచిస్తూనే ఉన్నారు. వారి పథకాలు పారితే నన్ను నాశనం చెయ్యరా? ఈ ఆలోచనతో రాజు ఆగ్రహం క్షణ క్షణానికి పెరిగిపోయింది. ఆయన అకస్మాత్తుగా సైనిక సర్దార్ను కేకపెట్టి ఒక్క త్రుటిలో నా సేనాపతిని మంత్రిని శిరచ్ఛేదం చేయించాడు. ఇక ఆయన వెంట నాలుగోవాడు భార్య మాత్రమే మిగిలారు. ఇంతలో ఆ భవనంలోనికి నీరు రాసాగింది.
రాజు సారా తాగుతూ వారికేసి మిర్రిమిర్రి చూడసాగాడు. నీరు నాలుగోవాడికి వాడి భార్యకు మడమల దాకా వచ్చింది. కాని రాజు నీటిని గమనించినట్టు లేదు. నాలుగోవాణ్ణి వాడి భార్య చెయ్యి పట్టుకుని గుంజింది. ఇద్దరూ ఆ భవనం నుండి బయటపడ్డారు. వారు వీధుల్లోకి వచ్చేసరికి వరద మోకాలి వరకు అయింది. వాళ్లు పెట్టె నుండి బయటకు వచ్చేసరికి నడుంలోతు నీరున్నది. నాలుగోవాడి భార్య తన భర్తతో, ఈ పెట్టె తడిసిపోయింది చూడు, దీన్ని బయటికి పారేయ్ అన్నది. ఆ తర్వాత రాజును చూసిన వారే లేరు. ఆయన ఆ మాయానగరపు వరదలో చచ్చిపోయి ఉంటాడు. అదే కథ. కథ కంచికి, మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.